నమస్తే, నేను మీ CHANDRAMOULI YADAV, న్యూమరాలజిస్ట్. మీ అందరి కోసం సూపర్ టాపిక్ ఈరోజు. మనందరికీ ప్రతిరోజు మనం నిద్ర కరెక్ట్గా పోతే కనుక మనకు హ్యాపీ లైఫ్ అనేది మరుసటి రోజు చాలా బాగుంటుంది. నిద్రలేమి రాత్రులు గడిపేటివి చాలా ఉంటాయి. ఈ బెడ్తోనే భార్యాభర్తల గొడవలు కావచ్చు, మీ యొక్క పిల్లల గొడవలు కావచ్చు జరుగుతూ ఉంటాయి. ఇది వినడానికి చాలా విడ్డూరంగా ఉంటుంది. మీరు కామెంట్ కూడా ఏంటి అసలు మొబైల్ నెంబర్స్ అయిపోయాయి, అవే అయిపోయాయి, ఇవన్నీ అయిపోయాయి, మళ్ళీ బెడ్ పట్టుకున్నారు, మొలతాళ్ళు పట్టుకున్నారు, అవి పట్టుకున్నారు, ఇవి పట్టుకున్నారు అని చెప్పేసి మీరు చెప్పొచ్చు. కానీ ఇది 100% వాస్తవం. ఈ వాస్తవంలో మీ యొక్క నిద్రించే బెడ్ కలర్ ఎలా ఉంది, మీరు నిద్రించే కొంతమంది బెడ్డే కాకుండా బొంతలు కూడా వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనకున్న ఊర్లలో కానీ సిటీల్లో సర్వసాధారణం అయిపోయింది. బెడ్ కంపల్సరీ ఉండాలి, డబుల్ కాట్ మంచమే ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ బెడ్ ఏ కలర్ ఉంది, ఒకవేళ బెడ్ పైన వేసే బెడ్షీట్ ఏ కలర్ ఉంది, ఇదంతా చూసుకోండి ఒకసారి. క్లియర్గా చెప్తాను. మనం మంచి కలర్ వేసుకొని హాయిగా నిద్రించి మనము చేసే పనులు ఏవైతే ఉన్నాయో మరుసటి రోజు మనం అన్ని సక్సెస్ చేసుకునేలాగా మనం చేసుకుంటే కనుక ఎటువంటి గొడవలు లేకుండా మనం హాయిగా ఉండొచ్చు. దానికన్నా ముందుగా మన లైఫ్లో కొన్ని మనకు కావాలి ఏంటంటే మొబైల్ నంబరు చాలా అవసరం. ఈ మొబైల్ నంబరు మన లైఫ్లో చాలా చాలా కీలకమైంది, మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి ఇప్పుడు బెడ్ అనేది మనం చెప్పే సబ్జెక్ట్లో భాగంగా మొబైల్ నంబరు అనునిత్యం మనకు చిన్నపిల్లల దగ్గర నుంచి మనము చేసే ప్రతి ఒక్కరు జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా సరే ఈ మొబైల్ నంబర్తో చాలా చాలా ప్రాబ్లం ఉంది. అలాగే మంచి నంబర్ అయితే మనకు సక్సెస్ కూడా ఉంది. ఇది ఒక భాగం అయితే మనకు మంచి పేరు ఉండాలి. ఈ పేర్లు ఎవరికి బాగుండాలి? రాజకీయ నాయకులకు బాగుండాలి, అలాగే సినీ ఇండస్ట్రీలో వాళ్ళకి బాగుండాలి. మనకు ఒక జాబ్ ఉంది, పెద్ద పెద్ద ఒకటి మంచి క్యాడర్లో ఉన్నారు, జాబ్లో హై పొజిషన్లో ఉన్న వాళ్ళకి మంచి పేరు ఉండాలి. లేకపోతే మిమ్మల్ని సర్వీస్ కింద తీసుకొని మీరు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సరే మిమ్మల్ని వాడేస్తారు వాళ్ళు. కాకపోతే ఆ వాడటం ఎలా ఉంటుందో మీకే చూసుకోండి. నెక్స్ట్ బిజినెస్ నేమ్. మన బిజినెస్ నేమ్ ఎప్పుడు మనం స్టార్ట్ చేసాం, ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఏ డేట్లో స్టార్ట్ చేశారు అనేది numerology చెప్తుంది. ఇక్కడ ఏ తిథిలో స్టార్ట్ చేశారని పక్కగా మంచి తిథిలోనే స్టార్ట్ చేసి ఉంటారు, కానీ బిజినెస్ లాస్ అవుతుంది. మీ యొక్క పేరు, బిజినెస్ పేరు కూడా చాలా బాగుంటుంది, కానీ మన బిజినెస్కి సక్సెస్ ఎందుకు కావట్లేదు, బిజినెస్ ఎందుకు కావట్లేదు, వ్యాపారం మీరు ఏదైనా సరే గుండు పిన్ కానుంచి ఏరోప్లేన్ వరకు మీరు తయారు చేసే ఇది ఉండొచ్చు, ఆ పేరు ఎలా ఉంది చూసుకోండి. నెక్స్ట్ మన మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది. ఈ మ్యారేజ్ లైఫ్ చాలా చాలా ప్రాబ్లమేటిక్ ఉంటుంది. ఒక మ్యారేజ్ డేట్ మంచిది లేకపోతే మనము సక్సెస్ అనేది లేకుండా చేస్తుంది. ఫ్యామిలీ బర్త్డే అంటాం. ఈ ఫ్యామిలీ బర్త్డే ఎలా ఉంది, మీ బర్త్డే ఎంత అమృతంలా ఉన్నా సరే మన మ్యారేజ్ డేట్ సరిగా లేకపోతే ఫ్యామిలీ లైఫ్ అక్కడికి ఆ తరంతో మీతో వచ్చే తరము ఏదైతే ఉందో మీ తరాలన్నీ 7 తరాలు, ఇటు 7 తరాలు అటు 7 తరాలని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. మీ తరం నుంచి మీ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఆ తరాలు 7 తరాలు బాగా అనుభవించాల్సిందే. ఎక్కడైతే మంచి మ్యారేజ్ డేట్ చేసుకుంటారో మీ పిల్లల దగ్గర నుంచి కొన్ని తరాలు అనేటివి చాలా బాగుపడతాయి, చూసుకోండి. తర్వాత మన బ్యాంక్ అకౌంట్ నంబర్, ఈ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో 0 కానీ 7 కానీ 8 కానీ ఉన్నాయా, ఇది చూసుకోండి. అట్లాగే మన సిగ్నేచర్ ఎలా ఉంది, మన యొక్క ఆరా పవర్స్, ఇంట్లో నెగిటివిటీ ఉంటే ఇక అయిపోయింది, సోల్ ఎఫెక్ట్ ఉంటే, ఆత్మల ఎఫెక్ట్ ఉంటే, దయ్యాల ఎఫెక్ట్ ఉంటే సగంలో ఇల్లు ఆగిపోయినట్టు కూడా నేను చాలా చూశాను, చెక్ చేసాము, అవన్నీ కూడా చేసాం. కానీ ఇవన్నీ కూడా మనందరికీ మన లైఫ్లో చాలా అవసరం. ఇవన్నీ కూడా సక్సెస్ చేసుకొని మీ యొక్క లైఫ్ని హ్యాపీ లైఫ్గా చూసుకొని ముందుకెళ్ళండి. ఈరోజు మనం బెడ్ కలర్, అసలు ఏ స్థానంలో మనం బెడ్, మనం మంచం వేసుకొని అక్కడ పడుకుంటున్నాము, ఆ కలర్ ఏది ఉంది, ఆ కలర్ మన పైన ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది చూద్దాం. మనకు మన ఇల్లు ఉంది ఇలాగా, ఇక్కడ ఇది ఈస్ట్ అండి, వెస్ట్, నార్త్, సౌత్, ఇలా దిక్కులు ఉన్నాయి. మనం ఎక్కువ శాతము నైరుతిలో బెడ్ వేస్తూ ఉంటాం, ఇక్కడ నైరుతిలో వేస్తాం. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే ఇక్కడ ఇలా ఇట్లా ఉంటాయి బెడ్రూమ్స్, మ్యాక్సిమం ప్రతి ఇంట్లో ఉంటాయి. సరే, బెడ్ అది వాస్తుకు సంబంధించింది, అది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఇక్కడ బెడ్కి సంబంధించింది కాబట్టి మనము ఇలా సౌత్కి కానీ లేదంటే వెస్ట్కి కానీ తల చేసి పడుకుంటాం. ఇది అందరి ఇళ్ళల్లో జరిగేదే. కొంతమంది ఈస్ట్కు, కొంతమంది నార్త్కు పడుకుంటుంటారు. అది చేయకండి. అలాగా ఎక్కువ శాతం సౌత్కి కానీ ఈస్ట్కి కానీ తల పెట్టి పడుకోండి. అందరికీ తెలిసిన వాళ్ళు తెలిసే ఉంటుంది ఇది, దాదాపు 99% వరకు. కొంతమందికి తెలియదు, అది తెలుసుకొని చేసుకోండి. అయితే మన బెడ్ కలర్ ఏ కలర్ ఉంటే మనకు ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా హాయిగా నిద్రించే ఒక చిన్న టిప్ అనుకోండి ఇది. ఒకవేళ మీ ఇంట్లో రెడ్ కలర్ బెడ్ తీసుకున్నారు, మా ఇంట్లో కలర్ అయితే మాది బెడ్ కలర్ రెడ్డే ఉండేది, కానీ ఇప్పుడు కూడా అదే వాడుతున్నాము. దాదాపు ఈ బెడ్ని ఎన్ని రోజులు వాడాలి? మినిమం 5 to 6 years, maximum అంటే 10 ఇయర్స్ కన్నా ఎక్కువ వాడకండి. ఎందుకంటే దాంట్లో మనము ప్రతిరోజు ఒకరోజు స్నానం చేస్తాం, ఒకరోజు చెయ్యము. ఇదంతా మనకు చుట్టుపక్కల ఉన్న నెగిటివిటీతో మనం అలాగే వచ్చి పడుకుంటూ ఉంటాం. ఆ నెగిటివిటీ మనకు అక్కడ ఉన్న బెడ్ యొక్క అబ్జర్వ్ చేసుకొని అక్కడ స్టోరేజ్ చేసి పెడుతుంది. అది ఎక్కువ కాలం ఉండే కొద్దీ ఆ నెగిటివ్ స్టోర్ అయిపోయి స్టోర్ అయిపోయి టోటల్గా బెడ్ కూడా నెగిటివ్ అయిపోతుంది. ఎక్కువ 10 ఇయర్స్ కన్నా ఎక్కువ మ్యాక్సిమం వాడకండి దయచేసి. అయితే ఇక్కడ రెడ్ కలర్ ఏదైతే ఉందో ఈ రెడ్ కలర్ ఏం చేస్తుందంటే మిమ్మల్ని ఉద్రేకపరుస్తుంది, ఆవేశానికి గురి చేస్తుంది. ఇక్కడ ఎక్కడ ఎవరికి ఆవేశం వస్తుందంటే మన ఇంట్లో లేడీస్ ఉంటారు, భార్య కావచ్చు భర్త కావచ్చు. ఎక్కువ భార్యలు ఏం చేస్తారంటే కొంతమంది అన్సక్సెస్ఫుల్ పీపుల్స్ ఉంటారు. అంటే ఉదాహరణకు నేనే అనుకుంటున్నాను, నన్నే తీసుకుంటున్నాను. నేను ఒకప్పుడు చాలా ప్రాబ్లం ఎదుర్కొన్నాను, గొడవలు ఉన్నాయి, కొట్లాట్లు ఉన్నాయి. ఇప్పుడంటే మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను, కానీ చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాం. ఎందుకంటే marriage date problems, mobile number problems, company name problems ఇవన్నీ ఉండేటివి. అది దానివల్ల సమస్యలు ఉండేటివి. కలర్ చూస్తే బెడ్ రెడ్ కలర్ ఉంది. మనము రోజంతా తిరిగి వస్తాం, రోజంతా మాట్లాడి అక్కడెక్కడెక్కడో డిస్టర్బెన్స్ అయ్యి వచ్చేస్తాం. పడుకున్న టైంలో స్టార్ట్ అవుతుంది. ఇంకా ఏం స్టార్ట్ అవుతుంది? డబ్బు లేదు, అప్పులు, పిల్లల ఫీజులని, ఇంటికి గ్రోసరీస్ అని, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. లేకపోతే అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇంటికి వచ్చారని చెప్పి కేసులు స్టార్ట్ అవుతాయని చెప్పేసి ఇది స్టార్ట్ అవుతుంది ఇంక అందరికీ. మరి మంచి కలర్ ఉంటే స్టార్ట్ అవ్వదా?
అంటే కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది. రెడ్ ఉంటే అగ్రెసివ్గా మాట్లాడతారు, అక్కడే గొడవలు అయితే అక్కడే కొట్టడం కూడా జరుగుతుంది. ఇది జాగ్రత్త, ఎవరికైనా జరిగేదే, నా నీ ఎవరికైనా జరిగేదే జరుగుతుంది. ఇక్కడ కొంతమంది ఈ రెడ్ కలరు మనకు కంపెనీతో స్టార్ట్ అయినది. మాదైతే సెంచరీ కంపెనీ తీసుకున్నా నేను, రెడ్ కలర్లో ఉంది అది మొత్తం టోటల్గా రెడ్. దానిపైన మనం వేసే కలర్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం కప్పేసేయాలి. ఒకవేళ రెడ్ ఉంటే కనుక ఇప్పుడు ఈ మధ్యకాలం వాటర్ ప్రూఫ్ కొన్ని వచ్చాయి బెడ్షీట్ లాగా, అది మొత్తం టోటల్ కవర్ చేసి ఆ కలర్ కనిపించకుండా చేశాను నేను. ఇప్పుడు ఇక్కడ రెడ్ ఉంది, ఓకే, ఇట్లా గొడవలు అయితే ఇది లేకుండా చూసుకోండి. నెక్స్ట్ బ్లూ కానీ, బ్లూ వాడతాం, ఎల్లో వాడతాం, ఆరెంజ్ వాడతాం. ఇలా బెడ్షీట్లు కూడా ఉంటాయి. లేకపోతే బ్లాక్ వాడతాం, వైట్ వాడతాం. ఇలా కలర్స్ అన్నీ మనం వాడుతూ ఉంటాం. ఇంకా కొన్ని కలర్స్ ఏమన్నా మీకు గుర్తుంటే కన్నా రాయండి. నాకు ఇక్కడ వరకు కలర్స్ గుర్తున్నాయి, ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ రెడ్ కలర్ ఉంటే గొడవలు, అగ్రెసివ్ మైండ్, చాలా స్పీడ్గా మాట్లాడే తత్వాన్ని ఇస్తుంది. ఒకవేళ సమస్యలు ఉండొచ్చు, సమస్యలు ఉన్నా కూడా ఈ సమస్యని పెద్దగా చేయకుండా కొన్ని కలర్స్ చేస్తాయి. అక్కడ రెడ్ కలరు ఇలా చేస్తుంది. నెక్స్ట్ బ్లూ కలరు ఏం చేస్తుందంటే శాంతంగా ఉంచుతుంది. ఇది ఏంటంటే మనీ గురించి మీకు ఆలోచనలు వచ్చేలా చేస్తుంది. మనీ యొక్క రేపు ఏం చేయాలని ఆలోచనలు ఇస్తుంది. మీ వైఫ్ కూడా మీకు సహకరిస్తారు. ఎందుకంటే అప్పులైనా ఇవైనా ఇలా చేయి ఇలా చేయని ఒక ఐడియాస్ ఏమైనా మీరు తీసుకోవాలంటే కూడా ఆమె నుంచి తీసుకోగలుగుతారు. బ్లూ వేసుకొని చూడండి ఒకసారి. ఎల్లో ఉంది. ఎల్లో చేసే తత్వం ఏంటంటే ఎల్లో భూమితత్వం అంటాం. ఈ భూమితత్వం ఏం చేస్తుందంటే మనకి ప్రతిదీ ఏదన్నా వచ్చిన ప్రాబ్లం మొత్తము అక్కడ స్టోరేజ్ అవుతుంది. ఆ ప్రాబ్లం నుంచి ఎలా మనము రెక్టిఫై అవ్వాలనే ఉద్దేశంతో ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటారు. ఇది కూడా చాలా మంచిది. అలాగే ఆరెంజి రెడ్కు పెద్ద తేడా ఏం లేదు కాబట్టి ఆ బెడ్ మీద మీరు పడుకోవడానికి కూడా ఇష్టపడకుండా గొడవలు వచ్చేలాగా చేస్తుంది. ఆరెంజ్ కూడా చాలా జాగ్రత్త. బ్లాక్ ఉంటుంది. మీ సమస్యల్ని బ్లాక్ మీద నిద్రిస్తే మీ సమస్యల్ని స్లో అయ్యేలా చేస్తుంది. మీ సమస్యకి పరిష్కారం లేకుండా ఎక్కువ డ్రాగ్ టైం ఎక్కువ తీసుకొని ప్రాబ్లం చేస్తుంది. ఇది చూసుకొని బ్లాక్ లేకుండా చూసుకోండి. అలాగే వైట్, వైట్ మనీని క్రియేట్ చేస్తుంది. వైట్ చంద్రుడికి సంబంధించిన కలరు. ఇది చాలా మంచి సెన్సిటివ్ కలరు.
ఏం చెయ్యాలి, రేపు ఏం చేసుకోవాలి అని ప్రతిదీ ప్లానింగ్తో మనీ వచ్చేలా చేస్తాయి. ఈ కొన్ని కలర్స్ మనకు బ్లూ, ఎల్లో, వైట్ ఇవి వాడండి. మిగతా కలర్స్ రెడ్ కానీ, ఆరెంజ్ కానీ, బ్లాక్ కానీ వాడకండి. మీరు ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు మీరు బొంతల కలర్ అయినా సరే, బెడ్షీట్ కలర్ అయినా సరే, బెడ్ కలర్ ఉన్నా సరే, ఒకవేళ బెడ్ మనం పడేయలేము కాబట్టి దానికి కవర్ చేసేయండి. వైట్ కలర్ వస్తుంది, వాటర్ ప్రూఫ్ది. పిల్లలు, చిన్నపిల్లలు చూసి పోసుకోవడం అది ఇది ఉంటుంది కాబట్టి అది వాటర్ ప్రూఫ్ కూడా పెట్టుకొని చేసుకోండి. 100% చాలా బాగుంటుంది. బెడ్తో చాలా జాగ్రత్త అనేది మీకు 100% మన లైఫ్లో ప్రతి ఒక్కరికి కావాలి కాబట్టి చూసుకొని ముందుకెళ్ళండి. హ్యాపీగా మీ లైఫ్ని సక్సెస్ఫుల్ చేసుకోండి. Thank you.